బిర్యానీ ఒకరి ప్రాణం తీసింది. ఈ విషాద ఘటన కూకట్పల్లి సమీపంలోని జగద్గిరిగుట్టలో జరిగింది. న్యూ ఇయర్ సందర్భంగా తెలిసిన వాళ్ళంతా కలిసి నిన్న రాత్రి ఒక చోట చేరి పార్టీ చేసుకున్నారు. భవానీనగర్లోని కమ్యూనిటీ హాల్ దగ్గర అంతా కలిసి వండుకున్నారు. మద్యం తాగి బిర్యానీ తిని ఎంజాయ్ చేశారు. తీరా ఇంటికి వెళ్ళాక ఒక్కొక్కరు అస్వస్థతకు గురయ్యారు. పాండు అనే 53 ఏళ్ల వ్యక్తి ఇంట్లోనే ప్రాణాలు కోల్పోయాడు. మొత్తం 17 మందిలో ఒకరు చనిపోగా మిగతా వాళ్ళు వివిధ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారు. ప్రాథమికంగా ఫుడ్ పాయిజన్ వల్లే ఇలా జరిగినట్లు నిర్ధారించుకున్నారు. కూరలు వండేటప్పుడు అందులో వేసిన మసాలాలు, కారం లాంటివి ఎక్స్పైర్ అయి ఉన్న ప్యాకెట్లు అయి ఉంటాయని, అందుకే ఇలా జరిగి ఉంటుందని చెప్తున్నారు. పోలీసుల విచారణలో ప్రాథమికంగా ఎలాంటి నిర్ధారణకు వచ్చారనే దానిపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ ప్రణీత అందిస్తారు.
ప్రజెంట్ జగద్గిరిగుట్ట ఘటనకు సంబంధించి మనతో మాట్లాడేందుకు డిసి బాలనారు ఉన్నారు. సార్, ఏంటి అసలు ఏం జరిగింది? బిర్యానీ తిని ఎట్లా చనిపోయారు అసలు?
యా, బిర్యానీ అని కాదండి, చికెను, ఫిష్ అవి ఇక్కడ ఆల్రెడీ ఈ ఫంక్షన్ హాల్, ఇది కమ్యూనిటీ హాలు. ఈ కమ్యూనిటీ హాల్లో రాత్రి ఒక 17 మంది ఇక్కడ న్యూ ఇయర్ పార్టీ చేసుకున్నారు. వాళ్ళు తలా కొద్దిగా అమౌంట్ వేసుకొని. అయితే అది చేసేటప్పుడు ఇక్కడ ఆల్రెడీ కారం, పసుపు ఇందులోనే ఉన్నాయి, ఒక 2 ఇయర్స్గా ఉన్నాయట, సీల్ లేదు కదా అని వాడినారు. దాంతో వాళ్ళు వండేటప్పటికే చేదుగా అనిపించిందట చికెన్. దాంతో వదిలేసి ఇప్పుడు మేము చూస్తే అక్కడ అన్నీ కూడా వదిలేసి వెళ్ళిపోవడం జరిగింది. సో ఆ లిక్కర్ కూడా తీసుకున్నారు. సో బేసిక్గా ఫుడ్ పాయిజన్ దీనికి కారణం అనుకుంటున్నాము. దీంట్లో ఒకతను రాత్రి పాండు అని చెప్పేసి 53 సంవత్సరాలు అతను చనిపోవడం జరిగింది. మిగిలిన వాళ్ళు నారాయణ హాస్పిటల్లోను, సూరారంలో ఉన్న నారాయణ హాస్పిటల్లో, అదేవిధంగా రామ్దేవ్ కూకట్పల్లిలో రామ్దేవ్ హాస్పిటల్లో జాయిన్ అయినారు ఒక ఇద్దరు. సో అందులో అందరి పరిస్థితి కూడా స్టేబుల్గా ఉంది. ఒక ఇద్దరు మాత్రం వెంటిలేటర్ నీడ్ ఉందని డాక్టర్లు చెప్పినారు. వాళ్ళకు కూడా ప్రాణాపాయం ఇప్పటివరకు అయితే లేదని చెప్పినారు డాక్టర్లు.
ఈ చికెన్ అండ్ ఫిష్ ఎక్కడ నుండి తెచ్చారు సార్ వీళ్ళు?
వాళ్ళు లోకల్గానే కొనుక్కొని వచ్చినట్టు చెప్పినారు.
ఓకే, దాంట్లో ఏం ప్రాబ్లం లేదు.
దాంతో చూడాలమ్మా, మేము అవి శాంపుల్స్ అవి సీజ్ చేస్తున్నాము. చికెన్, ఫిష్ ప్లస్ వండిన ఐటమ్స్, ఆ బిర్యానీ కానీ ఆ లిక్కర్ కూడా సీజ్ చేస్తున్నాము. చేశాక ల్యాబ్ టెస్ట్కి పంపినాక మాకు రిజల్ట్స్ వస్తాయి. ఇన్వెస్టిగేషన్లో మిగతా విషయాలు తెలుస్తాయి.
ఇతను ఎక్కడ చనిపోయింది సార్? పాండు అనే వ్యక్తి ఇక్కడ నుండి ఇంట్లోకి వెళ్ళారు.
ఆ ఇంట్లోనే చనిపోయినని చెప్తున్నారమ్మా. అవును, ఇంటికి వెళ్ళారు, వెంటనే ఇంటికి వెళ్ళిపోయారు అందరు కూడా.
ఓకే, వామిట్స్ లాగా ఏమైనా అయినాయి?
అవునమ్మా, వామిటింగ్ కూడా అయినాయి. Thank you అండి.
రైట్, అది ప్రజెంట్ డీసీపీ చెప్పినటువంటి వర్షన్. సో ప్రజెంట్ ఎక్కడైతే ఎగ్జాక్ట్లీ ఇన్సిడెంట్ జరిగిందో ఆ ఇన్సిడెంట్ వద్ద మనం ఉన్నాము. ప్లేస్, ఇన్సిడెంట్ అయినటువంటి ప్లేస్ ఇదే. సో మనం చూసినటువంటి కమ్యూనిటీ హాల్ ఏదైతే ఉందో ఇదే కమ్యూనిటీ హాల్ వద్ద మొత్తం అక్కడ టేబుల్స్ని కూడా ఏర్పాటు చేస్తున్నటువంటి దృశ్యాలు కూడా చూస్తున్నాము. అండ్ రిమైనింగ్ వ్యక్తులు ఎవరైతే ఇందులో అస్వస్థతకు గురయ్యారో సో వారి నుండి కూడా పోలీసులు స్టేట్మెంట్ తీసుకుంటున్నారు. సో ప్రజెంట్ అందులో ఒకరి పరిస్థితి కొంచెం విషమంగా ఉంది, అతను ఐసీయూలో ఉన్నారు. సో రిమైనింగ్ వాళ్ళ పరిస్థితి స్టేబుల్గానే ఉందంటూ చెప్తున్నారు. అయితే మెయిన్ రీజన్ మాత్రం ఈ కమ్యూనిటీ హాల్లో గత 2 years నుండి కూడా వీళ్ళు ఇదే రూమ్లో పార్టీ చేసుకుంటూనే ఉన్నారు. అయితే అక్కడ ఆల్రెడీ చిల్లీ పౌడర్తో పాటు రిమైనింగ్ మసాలా వేసేందుకు అవసరమైనటువంటి ప్యాకెట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని తిరిగి ఎన్నో రోజుల తర్వాత యూజ్ చేయడంతో అవి ఏమైనా ఎక్స్పైర్ అయి ఉండవచ్చినటువంటిది పోలీసులు చెప్తున్నటువంటి వర్షన్. అయినప్పటికీ చికెన్తో పాటు ఫిష్ వీటికి సంబంధించినటువంటి శాంపుల్స్ని కూడా ఆల్రెడీ క్లూస్ టీమ్ సేకరించి ఎఫ్ఎస్ఎల్కి వాటిని పంపించాయి. జర్నలిస్ట్ బాలుతో జీడిమెట్ల నుండి ప్రణీత, TV9.